One month one village four visits కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ వినూత్న నిర్ణయం. తాసిల్దార్ అంబటి వెంకటేశ్వర్లు. గ్రామాలలో సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా వినూత్న కార్యక్రమం చేపట్టారని బుచ్చి తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు. మంగళవారం మినగల్లు గ్రామంలో one month one village four visits అనే కార్యక్రమంలో మండల స్థాయి అధికారులతో కలిసి ఆయన పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. ఒక గ్రామంలో మండలంలోని అందరూ అధికారులు నాలుగు సార్లు ఆ గ్రామానికి చేస్తారని, ఆ గ్రామంలో ఉన్న సమస్యలు తమ దృష్టికి తీసుకువస్తే అధికారులు త్వరితగతిన పరిష్కరిస్తారన్నారు. ఇక్కడ పరిష్కారం కాని సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో బుచ్చి మండల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శాఖ గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, deputy tahsildar, R S C T, R I and V R O, ఈ మినగల్లు గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మినగల్లు గ్రామ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం యొక్క ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆయన యొక్క మెదడులోంచి పుట్టిన ఆలోచన ఇది. అంటే one month one village four visits, ఒక నెల ఒక గ్రామం నాలుగు సార్లు ఆ గ్రామంలో పర్యటించడం. మండల స్థాయి అధికారులందరూ ఈ ఒక్క నెలలో ఆ గ్రామంలో నాలుగు సార్లు పర్యటించి ఆ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, అంటే not only revenue, all సమస్యలు, అంటే వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ, పోలీస్ శాఖకు సంబంధించింది కానీ, ఎంపీడీఓ అంటే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కానీ, ఇంకేదైనా వెటర్నరీ కానీ, ఇంకేదైనా ఇంకా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, అంటే ఇప్పుడు ఇందాకే ఒకటి చెప్పారు ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కానీ వాటన్నింటినీ కూడా మీరు మొదటి వారంలో అర్జీలు తీసుకోండి, రెండో వారంలో వాటిని పరిశీలించండి. లాస్ట్ ఆ యొక్క లాస్ట్ ఆ ఊర్లో ఏదైతే నాలుగోగా గ్రామ సభ జరుగుతుందో ఆ రోజుకి వాటన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆలోచనతో ఈ కార్యక్రమము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా, అంటే నెల్లూరు జిల్లాలో మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఎందుకంటే కలెక్టర్ గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఏ జిల్లాలో కూడా ఈ కార్యక్రమం లేదు. అందులో భాగంగా ఈ రోజు మొదటి గ్రామ సభ అంటే ఆరో తారీఖున ఈ రోజు మొట్టమొదటిసారి అంటే ఫస్ట్ టైం మీ ఊరికి రావడం జరిగింది. అదేవిధంగా మీ గ్రామంలో తర్వాత పదమూడో తారీఖు, అదేవిధంగా ఇరవయో తారీఖు, అదేవిధంగా ఇరవై ఇరవై ఏడో తారీఖు కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మీకు ఈ గ్రామంలో ఏ ఏ సమస్యలు రెవెన్యూ సంబంధించి కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ అలాంటి సమస్యలు ఉంటే అవన్నీ కూడా మా దృష్టికి తీసుకుని వస్తే ఒకవేళ మేము ఇక్కడే చేయగలిగిన సమస్యలు అయితే అక్కడే పరిష్కారం చేస్తారు. అదేవిధంగా లేదు వాటిని కొంచెం సర్వేకి సంబంధించి సర్వే చేయాల్సి ఉంటే సర్వే చేయించి నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ చేపిస్తాము. అదేవిధంగా ఇంకా కూడా జటిలమైన సమస్య కానైతే అది ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ మినగల్లు గ్రామ ప్రజలందరికీ నా యొక్క ప్రధాన విజ్ఞప్తి ఏంటంటే, అధికారులందరూ మీ ఊరికే వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఎక్కడో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ, లేదంటే పోలీస్ స్టేషన్ చుట్టూ, లేదంటే అగ్రికల్చరల్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా మీ ఊరికే వస్తున్నారు కాబట్టి మీకు ఏదైనా సమస్యలు కానీ ఉంటే మాకు అర్జీ రూపంలో అన్నీ ఇవ్వండి. వాటన్నింటినీ మేము తీసుకొని వాటిని ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. మా లెవెల్లో పరిష్కారం కానీ ఆర్డీఓ మేడము లేదంటే జేసీ గారు, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం. శాఖ గారికి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారికి, deputy tahsildar, R S C T, R I and V R O, ఈ మినగల్లు గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మినగల్లు గ్రామ నాయకులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడం యొక్క ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆయన యొక్క మెదడులోంచి పుట్టిన ఆలోచన ఇది. అంటే one month one village four visits, ఒక నెల ఒక గ్రామం నాలుగు సార్లు ఆ గ్రామంలో పర్యటించడం. మండల స్థాయి అధికారులందరూ ఈ ఒక్క నెలలో ఆ గ్రామంలో నాలుగు సార్లు పర్యటించి ఆ గ్రామంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, అంటే not only revenue, all సమస్యలు, అంటే వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ, పోలీస్ శాఖకు సంబంధించింది కానీ, ఎంపీడీఓ అంటే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కానీ, ఇంకేదైనా వెటర్నరీ కానీ, ఇంకేదైనా ఇంకా ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, అంటే ఇప్పుడు ఇందాకే ఒకటి చెప్పారు ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా కానీ వాటన్నింటినీ కూడా మీరు మొదటి వారంలో అర్జీలు తీసుకోండి, రెండో వారంలో వాటిని పరిశీలించండి. లాస్ట్ ఆ యొక్క లాస్ట్ ఆ ఊర్లో ఏదైతే నాలుగోగా గ్రామ సభ జరుగుతుందో ఆ రోజుకి వాటన్నింటినీ పరిష్కారం చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆలోచనతో ఈ కార్యక్రమము మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా, అంటే నెల్లూరు జిల్లాలో మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఎందుకంటే కలెక్టర్ గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఏ జిల్లాలో కూడా ఈ కార్యక్రమం లేదు. అందులో భాగంగా ఈ రోజు మొదటి గ్రామ సభ అంటే ఆరో తారీఖున ఈ రోజు మొట్టమొదటిసారి అంటే ఫస్ట్ టైం మీ ఊరికి రావడం జరిగింది. అదేవిధంగా మీ గ్రామంలో తర్వాత పదమూడో తారీఖు, అదేవిధంగా ఇరవయో తారీఖు, అదేవిధంగా ఇరవై ఇరవై ఏడో తారీఖు కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మీకు ఈ గ్రామంలో ఏ ఏ సమస్యలు రెవెన్యూ సంబంధించి కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించి కానీ అలాంటి సమస్యలు ఉంటే అవన్నీ కూడా మా దృష్టికి తీసుకుని వస్తే ఒకవేళ మేము ఇక్కడే చేయగలిగిన సమస్యలు అయితే అక్కడే పరిష్కారం చేస్తారు. అదేవిధంగా లేదు వాటిని కొంచెం సర్వేకి సంబంధించి సర్వే చేయాల్సి ఉంటే సర్వే చేయించి నెక్స్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ చేపిస్తాము. అదేవిధంగా ఇంకా కూడా జటిలమైన సమస్య కానైతే అది ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని ఆ సమస్యల్ని పరిష్కారం చేయడం జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ మినగల్లు గ్రామ ప్రజలందరికీ నా యొక్క ప్రధాన విజ్ఞప్తి ఏంటంటే, అధికారులందరూ మీ ఊరికే వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఎక్కడో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ, లేదంటే పోలీస్ స్టేషన్ చుట్టూ, లేదంటే అగ్రికల్చరల్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా మీ ఊరికే వస్తున్నారు కాబట్టి మీకు ఏదైనా సమస్యలు కానీ ఉంటే మాకు అర్జీ రూపంలో అన్నీ ఇవ్వండి. వాటన్నింటినీ మేము తీసుకొని వాటిని ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. మా లెవెల్లో పరిష్కారం రాని ఆర్డీఓ మేడము లేదంటే జేసీ గారు, గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం.
ఫోర్ విజిట్స్, ఈ ఫోర్ విజిట్స్ కూడా జాయింట్ కలెక్టర్ గారి అబ్జర్వేషన్లో ఒక ఊర్లో ఉన్న రెవెన్యూ సమస్యలన్నీ వన్ మంత్లో సాల్వ్ చేయాలి. ఈ వన్ మంత్లో సాల్వ్ చేయడం కోసంగా మండల అంటే మండలానికి సంబంధించిన సిబ్బంది అంతా వచ్చి ఈ నెల రోజుల్లో మన ఊర్లో ఉండి మన పొలాలకు సంబంధించి ఆధార్ ఆధార్ అప్డేషన్ లేకపోయినా, ఫోన్ నెంబర్ అప్డేషన్ లేకపోయినా, సర్వే నెంబర్ మిస్టేక్ ఉన్నా, ఏ ఏదున్నా కూడా, ఓకేనా, పాస్బుక్ రాకపోయినా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా అధికారులు మన ఊరికి వచ్చి మన ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసంగానే ఇటువంటి పథకం ప్రవేశపెట్టినటువంటి మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ద్వారా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఎంఆర్ఓ గారు మన ఊరికి వచ్చి మన సమస్యల కోసంగా వచ్చారు. సో ప్రతి ఒక్కరు ఈరోజు ఒక మీటింగు, నెక్స్ట్ మీటింగు పదమూడో తారీఖు, ఇరవై తారీఖు, ఇరవై ఏడో తారీఖు ఉన్నది. సో మీరు అందరూ వచ్చి ఇప్పుడు ఈ మీటింగ్లో కానీ నెక్స్ట్ మీటింగ్లో సబ్మిట్ చేసినట్లయితే నెక్స్ట్ వన్ మంత్ లోపల మ్యాక్సిమం సాల్వ్ చేయడానికి సార్ అందరూ ఇక్కడికి వచ్చినారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఊరికి వచ్చినప్పుడే మనం సాల్వ్ చేసుకోవాలి, కానీ మనం అక్కడ బుచ్చిరెడ్డిపాలెం పోయేసి అక్కడ తిరిగి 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 చేయలేదని మన మనలో లోపాలు పెట్టుకొని ఇంకోరిని బ్లేమ్ చేయడం అనేది తప్పు. ఓకేనా? మండల ఆఫీస్ స్టాఫ్ మొత్తం ఇక్కడికి వచ్చి కూర్చో ఉన్నారు. ఒక్కొక్కరు ఒకరు రాకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. ఓకేనా? మన కోసం మన ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసంగా ఇక్కడ కూర్చున్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని వాళ్ళకున్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవాల్సిందిగా నా మినగల ప్రజలందరినీ నేను వేడుకుంటున్నాను. ఓకేనా? ఇక్కడికి వచ్చేసినటువంటి మన ఎంఆర్ఓ గారికి మరియు మన ఆర్ఏ మేడం గారికి, మన డిటి సార్ గారికి, ఆర్ఎస్ డిటి సార్ గారికి, మన సర్పంచ్ గారికి, మన విఆర్ఓ గారికి అందరిన పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓకేనా? Thank you.